Chuchu TV.
కథల సమయం.
చూచూకి ఆ తోటలో ఎగిరే సీతాకోక చిలుకలన్నిటినీ ఎంతో ప్రేమించేది. ఆమె ఎరుపు రంగువి, పసుపు రంగువి, నలుపు రంగువి, నీలం రంగువి, గులాబీ రంగువి, ఆకుపచ్చ రంగువి, ఇలా రంగురంగుల సీతాకోక చిలుకలన్నింటినీ ఎంతో ఇష్టపడేవి. ఆఖరికి చారలు కూడా. రెక్కల మీద చుక్కలు కలిగిన సీతాకోక చిలుకలన్నా కూడా ఎంతో ఇష్టం.
హలో సీతాకోక చిలుకలు, మీరందరూ చాలా అందంగా ఉన్నారు. నేను మీ అందరినీ ఎంతో ప్రేమిస్తున్నాను.
చూచూ తరచూ తోటంతా పరిగెడుతూ సీతాకోక చిలుకల్ని పట్టుకోవడానికి, తాకడానికి ప్రయత్నిస్తూ ఉండేది.
నాకు మీతో పాటు ఆడుకోవాలని ఉంది. మీరు కూడా నాతో ఆడుకుంటారా? మీరందరూ చాలా అందంగా ఉన్నారు. మీరందరూ నాకింకా దగ్గరికి రాగలిగితే, నేను మిమ్మల్ని తాకగలిగితే ఎంత బాగుంటుంది.
ఆ సీతాకోక చిలుకలు చూచూ చుట్టూ ఎగిరేవి. కాని అవి ఆమెకి మరీ దగ్గరగా ఎప్పుడూ రాలేదు. దాంతో ఆమె వాటిని దూరం నుంచే గమనించాలని నిర్ణయించుకుంది.
మీరు కాస్త బిడియపడుతున్నారని నాకు తెలుసు, కాబట్టి నేను మిమ్మల్ని దూరం నుంచి చూస్తాను.
ప్రతిరోజు ఉదయం చూచూ ఆ తోటలోని బల్లమీద కూర్చొని ఆ సీతాకోక చిలుకలు తోటంతా నృత్యం చేసుకుంటూ తిరగడం గమనిస్తూ ఉండేది. అవి తమ అందమైన చిన్ని చిన్ని రెక్కల్ని ఆడించటం నిజంగా చూసేందుకు చాలా అద్భుతమైన దృశ్యం.
మీరందరూ చాలా అద్భుతమైన సీతాకోక చిలుకలు, నిజంగా.
ఒకరోజు ఉదయం చూచూ ఆ సీతాకోక చిలుకల్ని గమనిస్తుంటే ఒక దారుణమైన విషయం జరిగింది. ఒక చిన్ని అందమైన పసుపు రంగు సీతాకోక చిలుక ఒక సాలెగూడులో చిక్కుకుంది. ఆ సీతాకోక చిలుక తనని తాను విదిలించుకోవడానికి చాలా కష్టపడి ప్రయత్నిస్తున్నా అది బయటపడలేకపోతుందని చూచూ గమనించింది. చూచూ ఆ సీతాకోక చిలుకకు సాయం చేసేందుకు పరిగెత్తింది.
ఓ అయ్యో, నువ్వు సాలెడ్ గూడులో చిక్కుకుపోయావు కదా, నాకు అర్థమవుతుంది.
చూచూ ఆ సీతాకోక చిలుక రెక్కల్ని సున్నితంగా పట్టుకుని దాన్ని ఆ సాలెగూడు నుంచి బయటకు లాగింది. చూచూ ఆ సీతాకోక చిలుకను ఒక పువ్వు మీద పెడుతుంటే మిగిలిన సీతాకోక చిలుకలన్నీ గమనించాయి. తొందరలోనే ఆ చిన్ని పసుపు రంగు సీతాకోక చిలుక మళ్లీ తన రెక్కల్ని కొట్టుకోవడం మొదలుపెట్టింది.
అరే, నీకేం కాలేదు కదా చిట్టి తల్లి? నువ్వు నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు, అందరూ కలిసి గార్డెన్లో ఆడుకోండి. కానీ గుర్తుంచుకో, సాలెడ్ గూడు దగ్గరికి మాత్రం మళ్ళీ వెళ్ళకు, ఎందుకంటే మళ్ళీ దాంట్లో చిక్కుకుపోతావు.
ఆ తరువాత ఉదయం చూచూ తోటలోకి వెళ్లి అక్కడ నించుని తన కళ్ళు మూసుకుంది.
ఈరోజు నేను నా కళ్ళు మూసుకొని ఆ సీతాకోక చిలుకలన్నీ నాకు దగ్గరగా వస్తున్నట్లు ఊహించుకుంటాను.
ఇంతలో ఏదో ఇంద్రజాలం, ఏదో అద్భుతం జరిగింది. ఆ సీతాకోక చిలుకలన్నీ చూచూని ఎంతో ప్రేమించాయి. తన చుట్టూ వచ్చి తిరగసాగాయి. వాటిలో కొన్ని ఆఖరికి ఆమె చేతులు, భుజాల మీద కూడా కూర్చున్నాయి. చూచూ కళ్ళు తెరిచేసరికి తనకెంతో ఇష్టమైన సీతాకోక చిలుకలు తనను చూసి నవ్వుతుండడాన్ని గమనించింది. ఆ సీతాకోక చిలుకలన్నీ చూచూ దగ్గరకొచ్చేశాయి. తమ స్నేహితురాలికి సాయం చేసినందుకు అవన్నీ చూచూకి కృతజ్ఞతలు చెప్పాలనుకున్నాయి. చూచూ చాలా ఆనందపడింది.
అర్రే, నా కల నిజమైంది. ఈ సీతాకోక చిలుకలన్నీ నాకు దగ్గరగా వచ్చేసాయి.
ఆ రోజు చూచూ తోటలో సీతాకోక చిలుకలతో ఆడుకుంటూ చాలా ఆనందంగా గడిపింది. చూచూ సాయం చేసిన చిన్ని పసుపు రంగు సీతాకోక చిలుకలు గుసగుసగా చూచూ చెవిలో తన పేరు కూడా చెప్పింది.
నీ పేరు బటర్ కదా? ఎంతో అందమైన పేరు.
మీరు తోటలో ఆడుకుంటున్న సమయంలో ఎప్పుడైనా ఒక చిన్న పసుపు రంగు సీతాకోక చిలుక కనిపిస్తే దాని పేరు బట్టరేమో అని అడగండి. అది బట్టరే అయితే అది చూచూ సాయం చేసిన సీతాకోక చిలుకేనని మీకు తెలుస్తుంది. అదొక చక్కటి అందమైన ఆదివారం ఉదయం. చూచూ నిద్రలేచి తన కాలకృత్యాలన్నీ పూర్తి చేసుకుంది. వెళ్ళి తన తల్లికి గుడ్ మార్నింగ్ చెప్పింది.
బయట వరండాలో కుర్చీలో కూర్చుంది. ఆమె బాధగా ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపించింది. ఆమె స్నేహితులు తనని కలుసుకోవడానికి వచ్చారు. ఆమె ఎందుకలా బాధగా కనిపిస్తోందా అనుకున్నారు.
చూచూ, నీకేమైంది? ఎందుకు బాధపడుతున్నావు?
నాకొక పెంపుడు జంతువు కావాలి. నేను పెంచుకోవడానికి ఒక ఏనుగు, ఒక జిరాఫీ, ఒక సింహం, అలాగే ఒక కోతి కావాలి.
వావ్, నాకు చాలా ఎక్సైటింగ్ గా అనిపిస్తుంది. వాటితో ఆడుకోవడం చాలా సరదాగా ఉంటుంది.
చూచూ తల్లి అటుగా వచ్చింది.
అమ్మా, నేను పెంచుకోవడానికి ఒక ఏనుగు, ఒక జిరాఫీ, ఒక సింహం, ఒక కోతి కావాలి. <laughs> కలలు కంటున్నావా? అందుకు ఒప్పుకునే అవకాశమే లేదు. నాతో వేళాకోళం ఆడుతున్నావా? ఆ సంగతి మర్చిపో.
చూచూ కాసేపు ఆగి తన తండ్రి గడ్డి కత్తిరించటం పూర్తి కాగానే ఆయన్ని అడగాలని నిర్ణయించుకుంది.
నాన్నా, నేను నిన్నొకటి అడగాలి.
ఏంటి తల్లి?
నేను పెంచుకోవడానికి ఒక ఏనుగు, ఒక జిరాఫ్, ఒక సింహం, ఒక కోతి కావాలి నాన్నా. నేను పెంచుకుంటాను, ప్లీజ్.
ఓ, కానీ అవన్నీ అడవి జంతువులు తల్లి. ఒక పని చేద్దాం. ముందు మనం ఒక ప్రత్యేకమైన చోటికి వెళదాం. ఆ తర్వాత నువ్వు పెంచుకోవటానికి ఇంటికి ఏ ఏ జంతువుల్ని తీసుకురావచ్చో మనం నిర్ణయించుకోవచ్చు.
చూచూ తండ్రి ఆమెనొక జూకి తీసుకువెళ్లాడు. ఆమె పక్కనే నడుస్తూ తిరిగాడు.
ఓ, అది భయంకరంగా ఉంది. నానా, నేను నా మనసు మార్చుకున్నాను. అడవి జంతువులు ఎప్పుడూ అడవి వాతావరణంలోనే ఉండాలి. వాటిని పెంపుడు జంతువుల్లా ఇంట్లో పెంచుకోలేమని నాకు అర్థమైంది. దాన్ని మర్చిపో, ఇక ఇంటికి వెళ్ళిపోదా.
నా బుజ్జి తల్లి అది అర్థం చేసుకున్నందుకు సంతోషిస్తున్నాను. ఇకరా, ఇంటికి వెళ్దాం మనం.
నాన్నా, ఒకసారి కారు ఆపుతారా ప్లీజ్? ఆ రోడ్డు మీద ఒక చిన్న కుక్క పిల్లుంది. అది కారు కింద పడేలా ఉంది. చాలా ముద్దుగా ఉంది. నాన్నా, ఈ కుక్క పిల్లని ఎవరో వదిలేసి వెళ్ళినట్టు కనిపిస్తుంది. నేను ముద్దొచ్చే బుజ్జి కుక్క పిల్లని పెంచుకోవచ్చా? దీన్ని మనతో ఇంటికి తీసుకువెళ్ళొచ్చా?
తప్పకుండా బుజ్జి. ముందుగా దానిని మనం ఒక వెటర్నరీ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం. అక్కడ తనకి వ్యాక్సిన్ ఇప్పిద్దాం. ఆ తరువాత దాన్ని మనం ఇంటికి తీసుకువెళ్ళి చక్కగా స్నానం చేయిద్దాం.
అమ్మ దీనికో సపరేట్ తువ్వాలు, ఒక చిన్న బరుపు ఇస్తుంది. ఈ కుక్క పిల్ల నాతో నా గదిలోనే పడుకోవచ్చు.
ఆ అవును, మనం ఈ కుక్క పిల్లని మన కుటుంబంలోకి సాదరంగా స్వాగతం పలుకుదాం.
ఆ రోజు నుండి ఆ కుక్కపిల్ల వారి కుటుంబంలో ఒక భాగమైపోయింది. చూచూ ఇంకా తన స్నేహితులందరూ ఆ కుక్కపిల్లతో ఆడుకున్నారు, ఆనందంగా గడిపారు.
ఎందుకంటే ఆమె చెమటలు పడుతూ ఫైర్ ప్లేస్లో శుభ్రం చేయడం వల్ల దాని నుంచి వచ్చే బొగ్గు మసితో తన మొహం ఎప్పుడు దుమ్ముతో ఉండేది.
నీ మొహం మొత్తం బొగ్గుమసితో నిండిపోయింది.
అందుకే మేం నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తాము.
అవును, సిండరెల్లా.
Ready, set, go!
చాచా స్నేహితులు చాలా వేగంగా పరిగెత్తారు. కానీ చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు.
అతనికి ఏవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి. ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
నీ చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నావా చీకు?
కడుక్కున్నానమ్మా.
కానీ నీ చేతుల మీద ఇంకా మట్టి కనిపిస్తుంది చీకు. దయచేసి మంచి పిల్లలాగా నీ చేతుల్ని మళ్ళీ కడుక్కో తల్లి.
సరే అమ్మా.